Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసిన ఈ హృద్యమైన ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం యాభై తొమ్మిది. అసలే బాధతో ఉన్న రఘుపతికి ఆవేశం కట్టలు తెంచుకుంది. త్రిలోచన నోర్ముయ్, నోటికి ఎంత వస్తే అంత వాగకు. ఎవరో ఏదో తప్పుగా చెప్పారని అదే నమ్మి ఇలా దానిపై నిందలు వేయడం కరెక్ట్ కాదు. ఎప్పుడూ లేనిది ఆమె మీద పెద్ద గొంతేసుకుని అరిచాడు. అతడు తనని ఇలా కోపగించుకోవడం మొదటిసారి కావడంతో అవాక్కైన త్రిలోచన కాస్సేపు మౌనం వహించింది. ఆ తర్వాత ఎప్పటిలా తన నోటికి పని చెప్పింది. అవునులేండి, నేనేమన్నా మీకు చెడుగానే వినిపిస్తుంది. కానీ ఊరంతా కోడై కూస్తుంటే మాత్రం మీకు చెడుగా అనిపించదు. ఉన్నమాట నేను అనేసరికి ఉలిక్కిపడతారు. కోపంతో నాపై విరుచుకుపడతారు. అయినా మీ కూతురు మీ ఇష్టం. అది ఎటుపోతే నాకేంటి? ఎవనితో పోతే నాకేంటి? అది కానీ మీరు కానీ ఎప్పుడైనా నా మాట విన్నారా? విని ఉంటే ఈపాటికి చక్కగా నా మేనల్లుని పెళ్లి చేసుకుని అత్తవారింట్లో హ్యాపీగా ఉండేది. మీరు పరువు మర్యాదలతో తలెత్తుకుని తిరిగేవారు. నేను చెప్పినా సవతి తల్లిని కదూ, చెడుగానే చెప్తాను అన్న భావం మీకు ఉంది. మూతి మూడు వంకర్లు తిప్పింది ఆమె. చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవా అన్నారు పెద్దలు. ఊరకనే అన్నారా? ఇదిగో ఇలా మీలాంటి వాళ్ళను చూసి అని ఉంటారు. అయినా నాకెందుకులే, నాకింట్లో బోలెడు పనులున్నాయి అంటూ వంటింట్లోకి వెళ్ళింది త్రిలోచన. జాను, నువ్వెంత పనిచేశావమ్మా! నువ్వు చేసిన పనికి ఇక్కడ మీ పిన్నితోనే కాదు ఇలా ఇంకా ఎంతమందితో నేను మాటలు పడాల్సి వస్తుందో కదా వాపోయిన రఘుపతి. ఎందుకు జాను ఇలా చేశావ్? నాన్నా, నేను ఇలా వెళ్తున్నానని ఒక్కమాట నాకు చెప్పి ఉండవలసింది. ఇలా నలుగురిలో నువ్వు నేను పలచన కాకుండా చూసుకునేవాడిని కదా మనసులో అనుకుని బాధతో నలిగిపోయాడు. జాను, నిషిక ఇద్దరూ కాలేజీకి వెళ్ళి రావడం, ప్రాజెక్టు వర్క్ చేసుకోవడం, అసైన్మెంట్లు చేయడం, అంతే కాకుండా పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉండడంతో నిమిషం తీరిక లేకుండా గడుస్తున్నాయి వాళ్లకు రోజులు. ఎంత మర్చిపోదాం అనుకున్నా జానుకి అప్పుడప్పుడు శార్దూ గుర్తుకు వస్తూనే ఉన్నాడు. ఆమె హృదయంపై అతడు చేసిన గాయం మానకుండా చేస్తూనే ఉన్నాడు. అతను గుర్తుకు రాగానే ఆమె మనసంతా చేదుగా అయిపోతుంది. అతని జ్ఞాపకాలు దరిచేరకుండా ఉండాలని తనను తాను బిజీగా ఉంచుకునే ప్రయత్నం చేస్తోంది జాను. జాను, నాదో చిన్న డౌట్ అంది నిషి. ఏంటో అడగమన్నట్టు చూసింది జాను. మనం వచ్చినప్పటి నుండి ఇప్పటికి నాకు రెండుసార్లు పీరియడ్ వచ్చింది. ఇదిగో మూడోసారి రావడానికి సిద్ధంగా ఉంది. మరి నీకేంటి ఇంతవరకు ఒక్కసారి కూడా డేట్ రాలేదు? తన మనసులోని అనుమానాన్ని బయటపెట్టింది నిషి. నిషి అంటే కానీ తనకు పీరియడ్ రాలేదు అన్న విషయం గుర్తుకు రాలేదు జానుకి. అది తలుపుకు రాగానే ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అవును కదూ ఆలోచనగా అనుకున్న ఆమె సెల్ ఫోన్లో క్యాలెండర్ ఓపెన్ చేసి తనకు లాస్ట్ టైం పీరియడ్ ఎప్పుడు వచ్చిందో చెక్ చేసుకుంది.
నిషీ నీ డౌట్ నిజమే. నాకెందుకని ఇన్ని రోజుల నుండి పీరియడ్ రాలేదు? ఆశ్చర్యంతో అడిగింది. అదే కదా నేనూ అంటున్నాను ఆలోచనగా బుగ్గమీద వేలేసుకున్న నిషి కొంపదీసి ప్రెగ్నెన్సీ అయితే రాలేదు కదా? జానుని అనుమానంతో చూసింది. నువ్వు అంటుంటే నాకూ అదే డౌట్ కొడుతుంది. ఇప్పుడెలా? కంగారు పడింది జాను. ఎలా ఏముంది? ప్రెగ్నెన్సీ అవునో కాదో చెక్ చేసుకుంటే సరి. నీకు పీరియడ్ ఎందుకు రాలేదో తెలిసిపోతుంది. దాన్ని బట్టి ఆ తర్వాత ఏం చెయ్యాలి అనేది ఆలోచించు అన్న నిషి. అయినా మీ బావ మామూలోడు కాదే తల్లీ! నిన్ను బాగానే వాడుకున్నాడు. ఒక్కపూట అనుభవించాడో లేదో నిన్నిలా తల్లిని చేస్తున్నాడు కొంటెగా అనేసి కిసుక్కున నవ్వింది. నోరు ముయ్యవే. ఇదంతా నీకు నవ్వులాటలాగా ఉందా? పీరియడ్ రానంత మాత్రాన ప్రెగ్నెన్సీ అని కన్ఫర్మ్ అయిపోవడమేనా? వేరే ఏదైనా ప్రాబ్లమ్ అయి ఉండొచ్చు కదా? ఆమెను కోపగించుకుంది జాను. వేరే ప్రాబ్లమ్ అయితే పరిష్కరించుకోవడం తేలిక. కానీ ప్రెగ్నెన్సీ అయితే? అప్పుడేం చేస్తావ్? మీ బావ జ్ఞాపకాలతో, అతని మీద ఉన్న ప్రేమతో ఉంచుకుంటావా? కోపంతో తీయించుకుంటావా? తన మనసులో ఉన్న అనుమానాన్ని వ్యక్తపరిచింది నిషి. ఆమెను గుర్రుగా చూసి ముందు ఇది ప్రెగ్నెన్సీ అవునో కాదో తేల్చుకుంటాను అనేసి బయటికి వెళ్ళడానికి రెడీ అయింది జాను. పద ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకునే కిట్ ఇక్కడ దొరుకుతుందేమో తెచ్చుకుందాం ఆమె వెంట బయల్దేరబోయింది నిషి. ఇదేమన్నా ఇండియా అనుకున్నావా? ఏ మెడికల్ షాప్కి వెళ్ళి అడిగిన వెంటనే ఇదిగో అమ్మాయ్ నువ్వడిగింది పట్టుకెళ్ళు అని తీసి నీ చేతిలో పెట్టడానికి పళ్ళు నూరింది జాను. మరిప్పుడెలాగే? ముఖం ముడిచింది నిషి. అవును ఏం చేద్దామని? కాసేపు ఆలోచించారు ఇద్దరూ. కాసేపటికి ఐడియా అంటూ నిషి ముఖం వెలిగిపోయింది. ఏంటో చెప్పి తగలడు డల్గా అంది జాను. మా కజిన్ ఉందిగా దాన్ని అడుగుతాను. ఆల్రెడీ దానికొక పాప ఉంది. ఈ విషయంలో ఒక ఐడియా ఉంటుంది. ఏదైనా సలహా ఇస్తుందేమో చూద్దాం నిషి అనగానే. ఇప్పుడు తనని ఇబ్బంది పెట్టడం ఎందుకు? అంది జాను. ఇందులో ఇబ్బంది ఏముంది? అడిగేస్తే పోలా? అన్న ఆమె అదే సిటీలో ఉన్న తన కజిన్ మేధకి ఫోన్ చేసింది. అది రాత్రి సమయం కావడంతో ఆమె ఇంట్లోనే ఉందు. చెప్పు నిషి ఈ టైంలో కాల్ చేశావ్? ఎలా ఉన్నావ్? రూమ్లో అడ్జస్ట్ అయ్యావా? నీ ఫ్రెండ్ జాను ఎలా ఉంది? ఉత్సాహంగా మాట్లాడింది ఆమె. అక్కా మేం అడ్జస్ట్ అయ్యాం. ఇంకా బాగున్నాం కూడా చిరునవ్వుతో సమాధానం చెప్పింది. అయితే ఓకే అన్న మేధ మీరు మీ రూమ్కి వెళ్ళినప్పటినుండి మళ్ళీ ఇటువైపు రానేలేదు. వీలుంటే ఈ సండే రాకూడదూ? సరదాగా కాసేపు ఉండి వెళ్దురుగాని వాళ్ళని ఇన్వైట్ చేసింది. అలాగే అక్కా తప్పకుండా వస్తాం అన్న ఆమె నువ్వు, పాప, బావ ఎలా ఉన్నారు? అందర్నీ కలిపి ఒకేసారి అడిగేసింది. మేమందరం బాగానే ఉన్నాం. కానీ మీరు సండే తప్పకుండా రావాలి అన్న మేధ మరికాసేపు మాట్లాడి కాల్ కట్ చేసింది.
హమ్మయ్య ఫోన్ లో ఈ విషయం ఎలా చెప్పాలా అనుకున్నాను. అక్కనే మనల్ని ఇంటికి రమ్మని ఇన్వైట్ చేసింది. సండే ఎలాగూ అక్కడికి వెళ్తున్నాం కదా! అప్పుడే ఈ విషయం తనకి చెప్దాం. నీకు ఏదో ఒక పరిష్కారం చూపిస్తుంది అంది నిషి. అలాగేనని తల పంకించింది జాను. సుమారు మూడు నెలలుగా కోమాలో ఉన్న శార్దూకి స్పృహ వచ్చింది. అతను స్పృహలోకి రాగానే జానూ అని గట్టిగా పిలిచాడు. అక్కడే ఉండి ఏదో పని చూసుకుంటున్న సిస్టర్ అతని అరుపు విని ఉలిక్కిపడి అతని వైపు తిరిగి చూసింది. అతను కళ్ళు తెరిచి లేచి కూర్చోవడానికి ప్రయత్నిస్తున్నాడు. మీరిలా లేవకూడదు. పడుకోండి. డాక్టర్ గారు వస్తారు అని చెప్పి ఆమె వెంటనే డాక్టర్ కి కాల్ కలిపి శార్దూకి స్పృహ వచ్చిన విషయం చెప్పింది. అతను అవునా అని సంభ్రమాశ్చర్యాలకు లోనవుతూ పరుగులాంటి నడకతో వచ్చాడు. డాక్టర్ గారూ! నేను మా జాను దగ్గరికి వెళ్తాను అంటే సిస్టర్ నన్ను వెళ్ళనివ్వడం లేదు కోపంతో ఆమె మీద కంప్లైంట్ చేశాడు. ఆయన చిన్నగా నవ్వి వెళ్దువుగాని. నన్ను ముందు చెకప్ చెయ్యనీ అన్న అతడు శార్దూ కళ్ళు, నోరు ఇంకా బాడీ పార్ట్స్ ఇలా అన్నింటినీ చెక్ చేశాడు. శార్దూని సూటిగా చూసి ఇప్పుడు నీకెలా ఉంది? ఫీలింగ్ సో బెటర్ అన్నాడు. నాకేమైంది డాక్టర్? నేను బాగానే ఉన్నాను కదా! ఎందుకని నన్నిక్కడ ఉంచారు? మా జాను ఊరి నుండి వస్తుందని నానమ్మ చెప్పింది. నేను వెళ్ళాలి లేచి మంచం దిగబోయాడు. ఒళ్ళు తూలినట్టు అయింది. కింద పడబోయాడు. సిస్టర్ పడిపోకుండా పట్టుకుంది. అందుకే నేను లేచి వెళ్ళొద్దని చెప్పింది. చాలా రోజులుగా ఆహారం తీసుకోకుండా ఫ్లూయిడ్స్ మీదనే ఉన్నావ్ కదా! అందుకే నువ్వు చాలా నీరసంగా ఉన్నావ్. నువ్వు పూర్తిగా కోలుకున్న తర్వాత మీ జాను దగ్గరికి వెళ్దువుగాని అంతవరకు ఇక్కడే రెస్ట్ తీసుకో అన్నాడు. సిస్టర్ తో అతనికి ఇవ్వవలసిన మెడిసిన్స్ గురించి చెప్పి డాక్టర్ గారు శైలేంద్రకి కాల్ చేసి పిలిపించమని రిసెప్షనిస్ట్ కి చెప్పాడు. శార్దూ కోమాలో నుండి బయటపడ్డాడని తెలుసుకున్న శైలేంద్ర సంతోషంతో హాస్పిటల్ కి వచ్చాడు. బెడ్ పై కూర్చుని జ్యూస్ తాగుతున్న కొడుకుని చూసి ఆనందంతో అతని కళ్ళు చెమ్మగిల్లాయి. ఆత్రంగా శార్దూ దగ్గరికి వచ్చి ప్రేమగా తల నిమురుతూ ఇప్పుడు నీకెలా ఉందిరా? అన్నాడు. తన కొడుకు ఇలా కోమాలో నుండి బయటపడతాడని, ఇలా లేచి కూర్చుంటాడని అనుకోలేదు అతను. రోజులు గడుస్తూ ఉంటే అతనిలో ఆశ అడుగంటింది. ఇక తన బిడ్డ జీవితం ఇలా మంచానికి పరిమితం అనుకున్నవేళ శార్దూ ఇలా స్పృహలోకి రావడం అతనికి అమితానందాన్నిచ్చింది. అందుకే సంతోషంతో కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు. ఎందుకు నాన్నా ఏడుస్తున్నావ్? నేను బాగానే ఉన్నాను కదా! అయినా నన్నెందుకు తీసుకొచ్చి హాస్పిటల్లో పడేశారు? ఇంతకీ జాను ఏది? ఎక్కడ?
అది మామయ్య వాళ్ళ ఇంటి నుండే బయల్దేరి నాకోసం మన ఇంటికి వస్తుందని నానమ్మ కాల్ చేసి చెప్పింది. అందుకే నేను ఇంటికి వెళ్దాం అనుకుంటే వీళ్ళు వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటున్నారు. మీరైనా చెప్పండి నాన్నా! నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి నర్సు మీద తన తండ్రికి కంప్లైంట్ ఇచ్చాడు. అప్పుడే డాక్టర్ గారు మరోసారి చెకప్ చేద్దామని శార్దూ దగ్గరికి వచ్చాడు. అక్కడ శైలేంద్రను చూసి చిన్నగా నవ్వాడు. శైలేంద్ర ఎంతైనా మీ అబ్బాయి మృత్యుంజయుడయ్యా! కోమాలో నుండి బయటపడతాడని నేనసలు ఊహించలేదు. కోలుకుంటాడన్న నమ్మకం లేకపోయినా నా వంతు ప్రయత్నం నేను చేశాను. నాకైతే ఇది మిరాకిల్ అనిపిస్తుంది అన్న అతడు విస్మయంతో శార్దూని చూసి చెకప్ చేయడం మొదలుపెట్టాడు. అదంతా భగవంతుని దయ, మీ చేతి చలువ, మా ప్రాప్తం అన్నాడు శైలేంద్ర. ఈ జాను ఎవరు? మీ అబ్బాయికి స్పృహ వచ్చినప్పటి నుండి జాను జాను అని కలవరిస్తున్నాడు. ఆ పేరుగల వాళ్ళెవరూ ఇతన్ని చూడ్డానికి వచ్చినట్టు నాకు గుర్తులేదు. ఇంతకూ ఎవరా అమ్మాయి? ఆరా తీశాడు. వెంటనే శార్దూ మాట అందుకుని అయ్యో మా జాను నీకు తెలియదు కదూ! తను నా మరదలు అని సిగ్గుపడి ముసిముసిగా నవ్వాడు. అలాగా అని తల పంకించిన డాక్టర్ గారు శార్దూని తేరపార చూసి శైలేంద్రగారూ మీరు నాతో పాటుగా రండి. మీతో కొంచెం మాట్లాడాలి అన్న అతడు తన క్యాబిన్కి దారి తీశాడు. మనసు ఏదో కీడు శంకిస్తుండగా శైలేంద్ర డాక్టర్ గారి వెంట అడుగులు కదిపాడు. గుండె గుబగుబలాడుతుండగా అతనితో పాటు అతని క్యాబిన్కి వచ్చాడు. శార్దూ కోమాలో నుంచి బయటపడ్డా? అతడు అవుట్ ఆఫ్ డేంజర్ కాదా? అతని గురించి ఏం చెప్పడానికి డాక్టర్ గారు శైలేంద్రని పిలిచారు? జాను నిజంగా ప్రెగ్నెంటా? లేదంటే ఏదైనా హెల్త్ ఇష్యూనా? కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్ అండ్ మెంబర్స్, మీకు పునర్జన్మ ప్రేమ కథలు అంటే ఇష్టమా? అలాంటి స్టోరీని మీరు వినాలి అనుకుంటున్నారా? గ్రామీణ నేపథ్యం ఉన్నది ఇవ్వాలా? హిస్టారికల్ది ఇవ్వాలా? Choice is yours. అంతేకాకుండా రేపటి నుండి చిన్న చిన్న మినీ కథలు ఇస్తాను, అవి కూడా చూసేయండి. మరికొన్ని ఎపిసోడ్లతో ఈ స్టోరీ ముగుస్తుంది. అప్పుడు పునర్జన్మతో కూడుకున్న ప్రేమ కథని ఇవ్వాలి అనుకుంటున్నాను. మీకు ఓకే అయితే మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. అలాగే ఇప్పుడు చూస్తున్న అరోగేట్ హస్బెండ్ స్టోరీని మీరందరూ చూసేసి మంచి కామెంట్ పెట్టండి. మీరు చూసి ఆదరిస్తేనే కదా నేను మరిన్ని మంచి స్టోరీలతో మీ ముందుకు వచ్చేది. చూసి కామెంట్ చేస్తారు కదూ. Thank you.